TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనకు ఇప్పుడు 2025 సంవత్సరం రాగానే భోగి వచ్చేసింది. భోగి పండగ మనకందరికీ చాలా ఇష్టం. భోగి పళ్ళు వేసుకుంటాం. 13వ తేదీ వస్తుంది ఎప్పుడు కూడా. మరి ఈ యొక్క భోగి రోజున మనం ఏం చేయాలండి అంటే, మనకు తెలిసిందల్లా చిన్నప్పటి నుంచి పాత సామాను మన ఇంట్లో ఏవైతే చెక్కలు పాతవి వాడని ఉంటాయో అవన్నీ తీసుకొచ్చి రోడ్డు మీదకి వేసుకొచ్చి కాల్చిపడేయడం, అవతల వాళ్ళ గేట్లు ఇప్పేసి పచ్చివైతే అవతల వాళ్ళ చెట్లు కొట్టేసి పెద్ద పెద్ద దొంగల వీధిలో ఉన్నటువంటి దొంగలను కాల్చేసేవారు రైల్వే క్వార్టర్స్లో మాకు చిన్నప్పుడు. అది ఇంకా సాయంత్రం దాకా 2 రోజుల దాకా కాలుతూనే ఉంటుంది, అంత పెద్ద పెద్ద దొంగలు కాల్చేవారు. దీంట్లో ఏమిటి రా ఉద్దేశము అంటే, కేవలం కర్రలు కాల్చడంలో ఏమన్నా పోతుందా అంటే, మనకి గత జన్మల్లో వాసనా రూపాల్లో మనకు ఉండిపోతాయి. క్రోధం, కామం, ఈర్ష్య, అసూయ, ఇలాంటి రాగద్వేషాలు. ఒక మానవుడు అంటే పై పై మనం స్కిన్ మాత్రమే చూస్తాం. పెళ్లి చూపులకు వెళ్తే అమ్మాయి తెల్లగా ఉందండి, తెల్లని తోలైతే వెంటనే ఒప్పేసుకోవడం, ఆ తర్వాత నల్లగా ఉన్న వాళ్ళని పక్కన పెట్టేసేయడం, ఆ తర్వాత డబ్బులు ఎంత వస్తాయి కలెక్షన్, ఇవి చూసుకుంటున్నారు. ఇవి కాదు, 64 గుణాలు ప్రొపెన్సిటీస్ని చూడాలి. 7 తరాల వారిని చూసేవారు ఇది వరకు, వెనకాల వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎక్కడ చూస్తున్నారు ఇప్పుడు? కాబట్టి ఈ యొక్క 64 గుణాలలో మనకి ఈర్ష్య, అసూయ, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలన్నీ ఉంటాయి. వీటిలన్నింటినీ కూడా ఎన్నో జన్మలు మనం ఎత్తాం. ఇప్పటికి 10 లక్షల జన్మల పైన ఎత్తుంటాం. 10 లక్షల కోట్ల జన్మలు భగవంతుడు ఎప్పుడైతే సృష్టి నిర్మాణం చేశాడో అప్పటి నుంచి వస్తూనే ఉన్నాం. దీనికి అంతం లేదు. మనకి మోక్షం అంత ఈజీ కాదు. ఇప్పుడు బాబాజీలు, స్వామీజీలు ప్రవచనకాలు మీకు మోక్షం వస్తుంది ఇచ్చేసేయండి, లలితా సహస్రం చేసేయండి మోక్షం వస్తుంది, నా ఉపన్యాసం వినండి మోక్షం వస్తుంది, అంత ఈజీ కాదు నాయన. మనకి మోక్షం వచ్చినటువంటి వాళ్ళు మార్కండేయుడు, ధ్రువుడు, అర్జునుడు ఇలా అనమాట వేళ మీద లెక్క పెట్టచ్చు. ఇప్పుడు మనం దానికోసం నిరంతరం ప్రయత్నం చేయాలి. అందుకనే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తాడంటే, కోటాను కోట్ల మంది సృష్టిలో నన్ను అనన్యా చింతయంతోమా ఏ జనాః పర్యుపాసతే, నన్నే శరణు అని అనుకుని అన్నీ వదిలిపడేసి శరణించే అన్నీ ultimate surrender, total surrender and unconditional surrenderance. దేవుడికి నేను డిమాండ్స్ పెట్టకూడదు. ఈ కొబ్బరికాయ ఇస్తే నీకు నాకు కోటి రూపాయలు ఇయ్యి, నువ్వు నాకు కోటి రూపాయలు ఇస్తే నేను నీకు 1000 రూపాయలు ఇస్తాను. దేవుడేమన్నా గవర్నమెంట్ ఎంప్లాయీ లంచాలు ఇవ్వడానికి? అందువలన ఇలాంటివన్నీ కూడా ఉండకూడదు నాయన. అలాగ నన్ను అల్టిమేట్ సరెండర్ అయినటువంటి వాళ్ళ కోటి మందిలో ఒక్కడుంటాడు. అలాంటి ఒక్కొక్కడు ఒక్కొక్కడు మళ్ళీ కోటి మంది పోగేసామనుకోండి, మోక్షం వచ్చేది జారిపోతారంట. మళ్ళీ మధ్యలో జారిపోతాం మనం. దేవుడి మీద వదిలేసి ప్రకృతి మాయ అనమాట. అబ్బా ఆ అమ్మాయి బాగుంది, అబ్బా ఈ అమ్మాయి తెల్లగుందని ఈ డబ్బులు, ఈ ఆశ, పిల్లలు, ఇలా మారిపోతాం.
పడిపోతాం. కాబట్టి అలాంటి కోటి మందిలో మళ్ళీ ఎవడో ఒక్కడు లాస్ట్గా ఫిల్టర్ చేయగా మనకి ఒక్కడు నన్ను పట్టుకోగలుగుతాడన్నాడు. అంటే ఒక సీరియల్ ఆర్డర్ యుగాలు యుగాల యుగాలకు ఒక్క యుగానికి కూడా ఒకడికి కూడా రాదు అని క్లియర్గా శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. తాను సంకల్పించినప్పుడు అంటే భగవంతుడు ఒక సృష్టి నియమాన్ని పెట్టేశాడు. మనకు మనమే మోక్షం తెచ్చుకోవాలా, మనకు మనమే బంధనాల్లో ఇరుక్కుపోతాం. కాబట్టే ఉద్ధరేత్ ఉద్ధరాత్మన అని అన్నాడు. మనల్ని మనమే పాడు చేసుకు. అందుకనే స్వామి వివేకానంద నరుడి యొక్క అర్జునుడి యొక్క అవతారం ఆయన. నరుడు కృష్ణార్జునులే రామకృష్ణ పరమహంస స్వామి వివేకానందులు. కాబట్టి every one is the master of his fate అన్నాడు. ఎవరికి ఎవరి యొక్క అదృష్టము వాళ్ళే వాళ్ళే అదృష్టాన్ని దురదృష్టాన్ని చేసుకోగలుగుతారు, నీకు నువ్వే యజమాని అన్నాడు. కాబట్టి బంధనాల్లో చిక్కుకునేది నువ్వే, విడిపించుకోవాల్సిన బాధ్యత కూడా నువ్వే. అందువల్లనే లవ్ మ్యారేజెస్ చేసుకున్నటువంటి వాళ్ళందరికీ వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్తారంటే, నాయన మా మాట వినకుండా నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి లాస్ట్ వరకు జాగ్రత్తగా మంచిగా ఉండు. ఒకవేళ మీరిద్దరు కొట్టుకు తెచ్చి డైవర్స్లని పోర్ట్లు పోలీస్ స్టేషన్లని వెళితే మేము రాము, మా చుట్టాలు రారు, ఎవరు రారు అని తప్పించేసుకుంటారు స్వార్థంగా. ఎందుకని? బాధ్యత మీదే, నువ్వే కదా కెలుక్కొని లవ్ చేసావు. ఎవరో ఒక మినిస్టర్ కూతురుని ఎత్తుకొచ్చేసి చేసుకున్న వాళ్ళు గోండాలు పంపుతాడు, తల్లిదండ్రుల మీదకి వస్తారా? కాబట్టి నీది నీదే బాధ్యత. అలాగే కోర్టులో ఇరుక్కుపోయావు, నువ్వే బయటకు రా, పోలీస్ స్టేషన్లో నువ్వే ఇరుక్కుపోయావు, నువ్వే బయటకు రా, కావాలంటే మేము డబ్బులు సాయం చేస్తాం నీకు. అంతేగాని మా నాన్న రాలేదు, మా అమ్మ రాలేదు, మా చుట్టాలు రాలేదని బిల్డప్లు వద్దు, మాకు సానుభూతులు వద్దు అని చెప్తారు. కాబట్టి మనం బంధనాల్లో లవ్లో ఎలాగైతే ఇరుక్కుపోయామో మనమే మళ్ళీ బయటకు మనమే తెచ్చుకోవాలి కదా పోలీస్ కేసుల నుంచి వాటి నుంచి. అదే సృష్టి నియమం. కాబట్టి కృష్ణ పరమాత్మ అందుకే చెప్తాడు, ఉద్ధరే ఉద్ధరాత్మన, నీ ఆత్మ నువ్వే ఉద్ధరించుకోవాలనైనా పక్కింటోడు వీళ్ళు అందరూ ఉద్ధరించరు, నీ పెళ్ళా ఉద్ధరించదు, పిల్లలు ఉద్ధరించరు, నీకు నువ్వే నీ గురువు, అదే శ్రీకృష్ణ పరమాత్మ. అందువల్ల భోగి రోజున ఏం చెప్తామంటే ఇలాంటివన్నీ కూడా ఆ ప్రొపెన్సిటీస్ అన్నీ వచ్చినాయి కాబట్టి వీటిని వదుల్చుకోరా నాయనా అని చెప్పడం కోసం, దీని ప్రతీక కోసం ఈ పాత సామాన్లన్నీ కాల్చేస్తాం అన్నమాట. ఆ రోజు ఏం చేయాలి మరి? మనం భోగి రేగుపళ్ళు తీసుకొని చక్కగా నెత్తి మీద పెట్టుకొని స్నానం చేసేస్తాం. ఇంత నల్ల నువ్వుల్ని కానీ తెల్ల నువ్వుల్ని కానీ తమలపాకు మీద కానీ ఏదో ఒక ఆకు మీద పెట్టి భోగి పండుగ రోజున స్నానం చేస్తాం. నూనె రాసుకోవాలి చక్కగా. సంవత్సరానికి ఒకసారి నువ్వులతో కూడినటువంటి నూనెను రాయడం వల్ల విద్యుత్ జర్రమని పెరుగుద్ది అనమాట. పెళ్ళంటే ఏంటి, తాళ్ళు కట్టేయడం కాదు, ఎక్కడో వచ్చేసి ఒక్కొక్కడు 8 12 తాళ్ళు కట్టేయడం కాదు. ఏం చేయాలండి, జీలకర్ర బెల్లాన్ని ముహూర్తం పెడతాం ఇలాగా. అప్పుడు ఆ పెళ్లి కూతురు చేతి మీద నుంచి పెళ్లి కొడుక్కి, పెళ్లి కూతురు మీద నుంచి పెళ్లి కూతురికి పెట్టినప్పుడు సర్రమని ఒక విద్యుత్తు ప్రవహిస్తుంది. అదే ఆకర్షణ అనమాట. అదే బ్రహ్మగ్రంథిని పట్టుకుంటాం, సహస్రారాం భుజారూఢ సుధాసారాభివర్షిణి. అప్పుడు ఆ కరెంట్ పాస్ అవుద్ది. ఆ కరెంట్ పాస్ అయితే దానికి కనెక్ట్ అయిపోయి, ఎలాగైతే మనం కరెంట్ పాస్ అయిన తర్వాత వెల్డింగ్ చేస్తాం కదా, గ్యాస్ వెల్డింగ్, అది ఎలాగైతే అతుక్కుపోయి ఉంటుంది, భార్యాభర్తల బంధం అలా అతుక్కుపోయి ఉంటుంది అనమాట. అందుకనే ఈ యొక్క నువ్వులు పెట్టమన్నారు. అలాగే భోగి రోజుని ఇలాగ నువ్వులు పెట్టి స్నానం చేసినప్పుడు ఆ తిథిలో ఆ వారంలో ఆ రోజు మాత్రమే మిగతా రోజుల్లో కుదరదు. That is the cusp period. అంటే ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి రవి మారుతున్నటువంటి సమయంలో ఈ యొక్క నల్ల నువ్వుల్ని ఆయిల్ని పెట్టి నూనెని పెట్టి చేసినప్పుడు మాత్రమే ఈ విద్యుత్తు ప్రవహిస్తుంది. అప్పుడు మనము ఏం చేస్తాం, మనలో ఉన్న కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. ఇందుకోసమే భోగి పండగ అన్నారు. చక్కగా దేవుడికి పూజ చేసుకోవాలి, మీ కులదైవాన్ని మీకు పూజ చేసుకోవాలి. ముందుగా మీ అమ్మ మీ నాన్నల కాళ్ళకు దండం పెట్టడానికి మీకు సిగ్గైతే మీ అదృష్టం దొబ్బుద్ది అనమాట. కాబట్టి ముందు మీ అమ్మ మీ నాన్న వాళ్ళు సిగ్గుపడిపోతారు ముందు మీరు కాళ్ళకు నమస్కారం పెడితే. అయినా సరే బలవంతాన పెట్టండి. మీ గురువులను తలుచుకోండి. తలుచుకొని చక్కగా దైవారాధన ఏముందండి, నైవేద్యాలు ఏం పెడతారండి, పాయసాన్నం తర్వాత దద్దోజనం ఏముంటే అవి పెట్టండి, లేదా ఏది లేకపోతే ఫలం పెట్టండి, ఆకులు పుష్పాలు పెట్టండి. ఈ విధంగా చేసుకుని ఈ భోగి పండగ రోజున చక్కగా హరిదాసులు అందరూ వస్తారు, దానాలు చేయండి. సంక్రాంతి పండగలకు ఇంటి నుంచి మనకి ఈ రైస్ ఇవన్నీ కూడా వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళు ఇళ్ళకు వస్తాయి, గాదెల్లో పోస్తారు. అవి తీసుకుని గుప్పిళ్ళు గుప్పిళ్ళు పూర్వం దానం చేసేవారు హరిదాసులందరికీ. అంతేకాని పిసనారులు అయిపోకండి. ఇప్పుడు విదేశాల్లోకి వెళ్ళి అమెరికా సంపాదించడానికి వెళ్ళారు, చలిలో బతుకుతున్నారు విదేశాల్లో ఉన్నవాళ్ళు. మీరంతా ఇండియాను వదిలేసి మీరు ఏం నష్టపోతున్నారో మీకు అర్థం కావట్లా. భారతదేశంలో ఉంటే మాత్రమే మీకు మోక్షం వస్తుంది, విదేశాల్లో ఉన్న వాళ్ళకి నో మోక్షం, అది భోగభూమి అది. కాబట్టి మీ తల్లిదండ్రులు మీరు చూడకుండా ఇక్కడ మీరు డబ్బులు సంపాదించుకుంటూ కూర్చుంటూ డాలర్ ఏమో 80 రూపాయలు అయిపోద్దని మీరు దాన ధర్మాలు చేయకుండా మీరు కూర్చుంటే మీకు మోక్షం ఎవడిస్తాడు? కాబట్టి మీరంతా కూడా పిసనార్తనం చేయకుండా దాన ధర్మాలు చేసి పడేయండి. భూములు, ఈ యొక్క ధాన్యాలు ఇవన్నీ హరిదాసులకి అందరికీ, రైతులకి అందరికీ కూడా, మనం చాకలికి, మంగలికి, ఇంటి మంగలికి అందరికీ కూడా మీ తాతలు వీళ్ళందరూ కూడా దానాలు చేసేవారు. ఈ విధంగా మీరు భోగి పండుగను జరుపుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. మీ అందరికీ శుభం కలుగుతుంది. సెలవు.